ఖమ్మం పార్లమెంట్ BJP అభ్యర్థిగా తాండ్ర వినోద్ రావు నామినేషన్ వేశారు. తన నామినేషన్ పత్రాలు జిల్లా కలెక్టర్కు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఖమ్మంతో బీజేపీ బోనీ కొట్టబోతుందన్నారు. కేంద్రంలో బీజేపీ ఈసారి 400కు పైగా స్థానాల్లో విజయం సాధించబోతున్నట్టుగా జోస్యం చెప్పారు. టికెట్ ఆశించి భంగపడ్డవారు సైతం ఊహించని విధంగా తన గెలుపు కోసం పనిచేస్తున్నారని, హ్యాట్రిక్ పీఎంగా మోడీ బాధ్యతలు చేపట్టబోతున్నారని స్పష్టం చేశారు.
మా ఇద్దరు జిల్లా అధ్యక్షుల సమక్షంలో నేను నామినేటెడ్ వేయడం జరిగింది 11:03. ఇది ప్రజలు నరేంద్ర మోడీ గారి మీద చూపించే ప్రేమ చూపించే తరుణంలో, ఖమ్మం కమలమయ్యే తరుణంలో, మారుతున్న కాలంలో మోసగాళ్ళకి చెంపబెట్టు వేసే తరుణంలో ఖమ్మం ప్రజలు ముందుంటారు. ఇప్పుడు ఈ రోజు నుంచి ఖమ్మంలో ఒక కొత్త చరిత్రకి నాంది పడుతుంది. ప్రజల దీవెనలతో, ప్రజల ఆశీస్సులతో వారు ఏదైతే ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు కావాలని వారు ఇచ్చే మాటలు తప్పని మాటలు కావాలని కోరుకుంటారో, నరేంద్ర మోడీ గారు లాంటి మోడీ గ్యారంటీ లాంటిది వారి నోరు నుంచి వస్తాదో, అట్లాంటి నాయకుడి కింద సైనికులకి వారు కంప్లీట్ పూర్తి ఆశీర్వాదాలు, వారు మద్దతు తెలుపుతారు. ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నరేంద్ర మోడీ గారి నామమే, వారు చేస్తున్న రామరాజ్యమే, వారు నడిపిస్తున్న సువర్ణ కాలంలో మేము కూడా ఉండాలని, మా ఖమ్మం కూడా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి వారి ఆశీర్వచనతోటి ఈ 400 పైచిలుకున్న నరేంద్ర మోడీ గారి బస్సులో మాది కూడా ఉంటుందని ప్రజలు చెప్తున్నారు.